ఫ్రెండ్స్, రీసెంట్గా 150 రూపాయలు పెట్టి అమెజాన్ నుంచి ఈ ప్రోడక్ట్ కొన్నాను. ఈ ప్రోడక్ట్ అనేది నా హెల్త్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి చాలా హెల్ప్ చేస్తుంది. మీ హెల్త్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ చేయాలంటే ఈ ప్రోడక్ట్ని ఖచ్చితంగా కొనాల్సిందే. ఇంతకీ ఇదేంటో చాలా మందికి తెలియదు. ఇది ఒక టీడీఎస్ మీటర్. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన అతి ముఖ్యమైన gadgets, అతి ముఖ్యమైన గ్యాజెట్ ఇది. దీని పని ఏంటో తెలుసా? మనం తాగే నీళ్లు కానీ కూల్ డ్రింక్ కానీ మంచివా చెడ్డవా, అలాగే మన బాడీకి హాని కలిగిస్తాయా కలిగించవా అని ఇది చెప్తుంది. ఎలా పనిచేస్తుందో మీకు చెప్తాను. మీరు అమెజాన్ నుంచి 150 రూపాయలు పెట్టి ఈ ప్రోడక్ట్ కొన్నాక ఇక్కడ మనకి ఒక రెండు బటన్స్ అయితే ఉంటాయి, on off button, hold button. అలాగే ఒక డిస్ప్లే కూడా ఉంటుంది. జస్ట్ ఇక్కడ క్యాప్ ఓపెన్ చేసి మీరు తాగే నీళ్ళల్లో కానీ కూల్ డ్రింక్లో కానీ దీన్ని ఇలా ప్లేస్ చేశారనుకోండి, ఆన్ చేసి ఇక్కడ డిస్ప్లేలో మనకు నెంబర్ వస్తుంది. 0 నుంచి 50 లోపు వచ్చింది అనుకోండి, ఆ నీళ్ళు కానీ కూల్ డ్రింక్ కానీ మనం తాగినా మన హెల్త్కి ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాగే 50 నుంచి 300 లోపు వచ్చింది అనుకోండి, ఆ వాటర్ కానీ ఆ కూల్ డ్రింక్ కానీ మనం తాగినా మన హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అవి మంచి, మన హెల్త్కి ఎలాంటి హాని కలిగించవు. అలాగే 300 నుంచి 1200 వరకు వెళ్ళింది అనుకోండి నెంబర్, ఆ వాటర్కి ఆ కూల్ డ్రింక్కి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు చాలా వరకు కూల్ డ్రింక్స్ అనేటివి మనకి 300 దాటైతే వెళ్తున్నాయి. ఇలాంటివి మనం అస్సలు తాగొద్దు అంటే తాగొచ్చు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనం ఎప్పుడప్పుడు తాగొచ్చు, నీళ్ళను కూడా తాగొచ్చు. 300 దాటినా అప్పుడప్పుడు మాత్రమే తాగాలి. మనం డైలీ ఇలాంటి వాటర్ తాగామనుకోండి మన బాడీ అనేది షెడ్కి వెళ్తుంది, లేనిపోని రోగాలు వస్తాయి, మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది, డబ్బులు వేస్ట్ అయిపోతాయి. డబ్బులు పోతే పోతాయి, కాకపోతే మన హెల్త్ రికవర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకనే మీరు చెక్ చేసుకోండి. చాలా మంది అంటారు ఏ వాటర్ తాగాలి ఏ వాటర్ మంచివని, బట్ మా దగ్గర ట్యాప్లో వచ్చే నీళ్ళు ఒక రకంగా ఉంటాయి, మీ దగ్గర ట్యాప్లో వచ్చే నీళ్ళు ఒక రకంగా ఉంటాయి, మా చుట్టుపక్కల ఉన్న వాటర్ ప్లాంట్స్ లో నీళ్ళు ఒక రకంగా ఉంటాయి, మీ చుట్టుపక్కల వాటర్ ప్లాంట్స్ లో ఒక్కొక్క రకంగా ఉంటాయి. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఇలాంటి టీడీఎస్ మీటర్ కొని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. దీన్ని జస్ట్ మీరు క్యాప్ ఓపెన్ చేసి నీళ్ళలో పెట్టారనుకోండి, 50 నుంచి 300 లోపు నెంబర్ ఉండే వాటర్ మాత్రమే తాగండి. 300 పైకి వెళ్ళింది అనుకోండి ఆ వాటర్ ని తాగకండి. అవి తాగి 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 మీ బాడీకి లేనిపోని రోగాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా వీడియోని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ gadgets వీడియోస్ కావాలనుకుంటే ఫాలో సబ్స్క్రైబ్ అంటారు కదా, ఖచ్చితంగా చేసేయండి.